ఎస్పీ గారు గుడ్ ఈవినింగ్ అండి. చాయ్ తీసుకున్నారా? రెడీ చేయొచ్చండి, స్టార్ట్ చేద్దాము. ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది 2 అంశాల మీద పెట్టడం జరిగింది.
బిట్స్ వదిలేశారు సార్, వదిలేశారు మేడం.
అదే ఒకసారి చెప్పండి.
అలా వస్తుంది మేడం.
మేడం మేడం కొంతమంది అనుమానం పడతారు, అది ఐరన్ ఫుట్పాత్లు ఎంతవరకు ఉంటాయి?
అంటే ఐరన్ వర్క్ అనేది అక్కడ కరెక్ట్ కాదు అన్న అభిప్రాయం.
అది మనకి నేషనల్ హైవే వాళ్ళే చేస్తున్నారు కాబట్టి బాగుంటుంది. తర్వాత దాని మీద క్వాలిటీ కంట్రోల్ ఇవన్నీ కూడా ఉంటాయి.
ఐరన్ అప్రోచ్ సైడ్ని
అండ్ రివర్ మీద వర్క్ చాలా కేర్ఫుల్గానే ఉంటారు కదా. సో మీకే కాదు నాకు కూడా అనిపించింది, ఓన్లీ జస్ట్ వీళ్ళు ఒక ఐరన్ షీట్లా వేస్తున్నారు అని. బట్ ఆ రోజు మేము మనకి హెవీ రైన్స్లో జరుగుతున్నప్పుడు ఒక సూసైడ్ జరిగింది. ఆ టైంలో దాని మీద ఒక 20-30 మెంబర్స్ నిలబడ్డారు, అయినా అది విత్ స్టాండ్ అయింది. సో అదే కదా ఫైల్ దగ్ధం.
మేడం గారు, మీరు కొత్తగా వచ్చింది
సెకండ్ రేపటి
గిరిజనులకి అని ఒకటి. ఇప్పుడు వరకు అసలు గ్రామ సభలు జరిగితే పెంచాలండి గ్రామ సభల మీద.
వస్తారండి, వస్తారు,
మేడం, నేను మీరు అవన్నీ గుర్తించారు మేడం అక్కడ.
గుర్తించారు. పక్కనే ఎస్పీ గారు గ్రాబింగ్ అని. సో మనకి కొన్ని ఏవైతే కొంచెం విలువైన భూములు ఉంటాయో అది కొందరు లెవెల్ చేయడం అని లేకపోతే బోర్డ్స్ పెట్టడం ఇలా చేస్తున్నారు. సో మనకి ఇప్పుడు గైడ్లైన్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. విలువైన భూముల మీద ఎవరైనా ఆక్రమణకి ప్రయత్నిస్తే ల్యాండ్ గ్రాబింగ్ కింద కేసెస్ పెడతాం.
మేడం గారు, ఇప్పుడు అచ్యుతాపురంలో నిన్న ఫార్మా కంపెనీలో
Have 1 or 2 hours brainstorming session అమ్మా. పెడితే then they will express what are all things that will help us in plugging the yes.
me Experience
me experience అంతా ఉపయోగపడుతుంది, మాకు కూడా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఉన్న పాలసీలో అండి శాండ్ స్టేషన్ శాండ్కి ప్లస్ దీనిలాగా స్టాక్ పాయింట్లో శాండ్కి కూడా వేరియేషన్ వస్తుంది.
So let us have
Because అక్కడ నుంచి మనం ట్రాన్స్పోర్ట్ చేసి పెట్టాల్సి వస్తుంది. తర్వాత స్టాక్ పాయింట్ సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ ఇవన్నీ కూడా వస్తాయి. సో ఇక్కడ నుంచి స్టాక్ పాయింట్స్ ఉండవు, just they'll go to the reach and they'll get.
అంటే ఛార్జెస్ కలిసి వస్తాయని అదనంగా ఇసుక వేసుకురావడం అలవాటు చేసుకుంటున్నారు.
అది చెయ్యం. ఇక్కడ నుంచి ఖచ్చితంగా అన్ని దగ్గర కూడా బ్రిడ్జెస్ కూడా, వే బ్రిడ్జెస్ కూడా ఉంటాయి. అవునా,
తరచూ మీడియా మీటింగ్ పెడతా ఉండండి.
త్వరలో కలెక్టర్ ఆఫీస్ కూడా ఇక్కడికి వచ్చేస్తుంది.
పెడతాం. ఇది రెండో మీ కాదండి, అన్నీ చాలా డిజర్వింగ్. ఒక పాపని మిస్ అయింది, మిస్ అయిన పాపను దొరికింది మీ మీడియా వాళ్ళే.
ఇప్పుడు మీకు ఎక్కువ వచ్చాయి మేడం.
జరిగిందని బాగా చెప్తున్నాను.
అవునా? ఇప్పుడు శాండ్లో కూడా ఒకటి శాండ్ అది అందరికీ చాలా అవసరమైంది. రెండవది రేపు ఒకే రోజు మేము చేయబోతున్న గ్రామ సభలు. శాండ్ వరకు వచ్చేటప్పటికి మనము న్యూ శాండ్ పాలసీ ఇంప్లిమెంట్ చేసిన టైంకి మనకి ఏవైతే రీచ్ పాయింట్స్ మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నామో ఆ రీచ్ పాయింట్స్లో నుంచి మేము చేయడం జరిగింది. యాజ్ ఆఫ్ now ఇప్పుడు యాక్టివ్గా 2 శాండ్ పాయింట్స్ ఉన్నాయి. ఒకటి పండాలపర్రు, రెండవది పెండ్యాల. ఇక్కడే మనకి శాండ్ అవైలబుల్గా ఉంది. ఇంకొక రీచ్లో మనకి కొంత శాండ్ ఉంది కానీ బట్ ఆ కొవ్వూరు అండ్ గోపాలపురం కాన్స్టిట్యున్సీలో మనకి చాలా ఎక్కువగా ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ జరగడం వల్ల వాళ్ళకి కేటాయించడం జరిగింది. అయితే ఈ శాండ్ యాజ్ ఆఫ్ now మనము డిఎల్ఎస్సి కంట్రోల్లో చేయడము, ముఖ్యంగా ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్స్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో వర్క్ చేయడం, అలానే మనకి శాండ్కి సంబంధించి మనము ఫ్రీ శాండ్ అంటే శాండ్ నుంచి ఎటువంటి రెవెన్యూని కూడా కలెక్ట్ చేయకుండా ట్రాన్స్పోర్టేషన్ హ్యాండ్లింగ్ ఛార్జెస్నే మాత్రమే మనం చేయడం జరుగుతుంది. అలా చేస్తూ వస్తున్న క్రమంలో మనకి కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి. At the same time public కూడా కొన్ని చోట్ల ఇన్కన్వీనియన్స్ కలుగుతుంది అని తెలియడం జరిగింది. దానితో మరి ఇంకా కొంచెం బెటర్గా చేసే ఉద్దేశంతో ఇంకొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అలానే మనకి సెప్టెంబర్ 2వ వారం నుంచి కంప్లీట్గా ఈ ఫ్రీ శాండ్ పాలసీ ఇంప్లిమెంటేషన్ అనేది 100% ఆన్లైన్ ప్లాట్ఫామ్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు వరకు అయితే మనము ట్రక్ షీట్, మనం కంప్యూటరైజ్డ్ ట్రక్ షీట్ జనరేట్ చేస్తున్నాము. అలానే 100% డిజిటల్ పేమెంట్స్ చేస్తున్నాం. ఇప్పుడు మనము మాన్యువల్గా మేము రిక్వెస్ట్ని తీసుకోవడం వలన చాలా వరకు అక్కడ ఏదైతే స్టాక్ పాయింట్స్ ఉన్నాయో అక్కడ క్యూ లైన్స్ చాలా పెరిగిపోతున్నాయి. సో క్యూ లైన్స్ ఒకసారి శాండ్ ట్రక్ షీట్ తీసేసుకున్న వెంటనే మరలా అతను అక్కడ పెట్టేయడం చేస్తున్నారు. సో దానివలన క్యూ లైన్స్ చూసి శాండ్ చాలా కొరతగా ఉందని బయట అనుకోవడం, అట్ the same time తను ఎక్కువ టైం వెయిట్ చేస్తున్నారు అని ట్రాన్స్పోర్టర్ ఎవరైతే తనకి శాండ్ బుక్ చేశారో వాళ్ళ మీద కొంచెం అధికంగా ఛార్జెస్ వసూలు చేస్తున్నట్టుగా కూడా తెలియడం జరిగింది. సో దాని వలన ఎవరికి బుకింగ్ అనేది శాండ్ స్టాక్ పాయింట్ ఎక్కడైతే మనకి శాండ్ అవైలబుల్గా ఉందో అక్కడికి వెహికల్తో వచ్చి అక్కడే బుక్ చేసుకొని వెయిట్ చేసేది లేకుండా మేము అక్కడ నియర్ బై ఏదైతే మనకి ఆఫీస్ కైండ్ ఆఫ్ సెటప్ ఉందో ఇప్పుడు రెండింటికి కూడా మనకి రైతు సేవా కేంద్రాలు అనేది దగ్గరలో అవైలబుల్గా ఉంది. సో అక్కడ మనం కౌంటర్ ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది. సో ఎవరికైతే శాండ్ కావాలని అనుకుంటున్నారో బెనిఫిషరీస్ పెండియాలకు దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రము, అలానే మనకి పంగలపర్రు దగ్గర ఉన్న రైతు సేవా కేంద్రానికి వచ్చి అక్కడ కౌంటర్ ఎస్టాబ్లిష్ చేశాము. అక్కడికి వచ్చి వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకునేటప్పుడు మనము ఈసారి కొంచెం డీటెయిల్డ్గా క్యాప్చర్ చేస్తున్న డీటెయిల్స్ ఏంటంటే ఫోన్ నెంబర్ అలానే వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ గతంలో కూడా తీసుకున్నాం. ఇప్పుడు అడ్రస్ని కూడా డీటెయిల్డ్గా క్యాప్చర్ చేస్తున్నాం. సో బెనిఫిషరీ ఎవరు, ఎక్కడ, తర్వాత వాళ్ళ డోర్ నెంబర్, ఏరియాని క్యాప్చర్ చేస్తూ పర్పస్ దేనికోసం వాళ్ళు శాండ్ని తీసుకెళ్తున్నారు, అది హౌస్ కోసం, హౌస్ కన్స్ట్రక్షనా, న్యూ కన్స్ట్రక్షనా, లేకపోతే రిపేర్సా, అలానే కొన్ని మనం ఇండస్ట్రీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఆ పర్పస్ కూడా మేము క్యాప్చర్ చేయడం జరుగుతుంది. దానితో పాటుగా వాళ్ళకి మేము ఏ టైంలో శాండ్ సప్లై చేయగలం, ఈరోజు నేను ఎస్పీ గారు వెళ్ళి ఆ పెండ్యాల రీచ్లో మేము కాసేపు స్పెండ్ చేసి చూసేటప్పుడు ఫుల్ కెపాసిటీతో మాకు పెండ్యాల దగ్గర ఉన్న స్టాక్ పాయింట్ రన్ అయితే వాళ్ళ కెపాసిటీ రోజుకి 120 లోడ్స్ని చేయగలుగుతున్నారు. సో ఒక రోజులో మేము 120 లోడ్స్ ఇస్తాం కాబట్టి 120 టోకెన్స్ వాళ్ళు ఏ టైంలో రావాలి అని ఇవ్వడం జరుగుతుంది. అదే క్లియర్గా ట్రక్ షీట్లో కూడా మేము మెన్షన్ చేయడం జరుగుతుంది. అది కూడా ఆఫ్టర్ 24 అవర్స్, because ఈ 24 అవర్స్లో మేము కొంచెం ప్లాన్ చేసుకోవాలి కాబట్టి రేపటి నుంచి మేము అఫీషియల్గా బుక్ చేయడం స్టార్ట్ చేస్తే వచ్చిన వాళ్ళకి ఆఫ్టర్ 24 అవర్స్ మనము 6 to 6 PM, 6 AM to 6 PM మనం రన్ చేస్తున్నాం కాబట్టి 7కి ఎవరు రావాలి, 8కి ఎవరు రావాలి, 9కి ఎవరు రావాలి అని క్లియర్గా టైం స్లాట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. So it is like appointment. ఆ టైం స్లాట్లో ఆ ట్రక్ షీట్తో వాళ్ళు అక్కడికి వెళ్తే మనకి ఏదైతే పాయింట్ శాండ్ పాయింట్ ఉందో దానికి హాఫ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మేము క్లియర్గా పోలీస్ చెక్ పోస్ట్ అనేది అరేంజ్ చేయబోతున్నాం. పోలీస్ చెక్ పోస్ట్లోనే ఈ ట్రక్ షీట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. వాళ్ళని మాత్రం లోపలికి ఎలా చేస్తారు, వాళ్ళకి వాళ్ళు కేటాయించిన శాండ్ని తీసుకొని వాళ్ళు వెళ్ళిపోవచ్చు. సో ఇప్పుడు అన్నెసరీగా వెయిటింగ్ ఉండదు, ఎవరో ఒకళ్ళు వెహికల్ తీసుకొచ్చి క్యూలో పెట్టాల్సిన అవసరం ఉండదు. వాళ్ళు బుక్ చేసుకునేటప్పుడు 24 గంటల్లో ఎవరు ఎంతమందికి ఇవ్వగలం, 48 గంటల్లో ఎంతమందికి ఇవ్వగలం అనేది మేము క్లియర్గా చెప్పడం జరుగుతుంది. This is one rectification measure we are going to take. Second is vehicles. Vehicles వచ్చినప్పుడు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో వచ్చిన ఇబ్బంది ఏంటంటే వెస్ట్ గోదావరిలో వాళ్ళు కూడా ఈస్ట్లోనే తీసుకుంటున్నారు, ఏలూరులో నియర్ బై మండల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఈస్ట్ గోదావరిలో తీసుకుంటున్నారు. అలానే మనకి అఫీషియల్ రిక్వెస్ట్ వచ్చిన దాని ప్రకారం అనకాపల్లి అండ్ వైజాగ్లో కూడా ఇవ్వడం మనకి జరుగుతుంది. సో దానివలన వెహికల్స్ పూలింగ్ అనేది మనకి క్లియర్గా తెలియటం లేదు. సో ఈరోజు మేము రేట్స్ని మరొకసారి రివైజ్ చేసి ఫైనలైజ్ చేసి ఆ వెహికల్స్కి ఏ వెహికల్కి ఎంత కాస్ట్ చేస్తున్నామని మీ ప్రెస్ ద్వారా we are going to give notification tomorrow.
దాని ప్రకారం ఎవరైతే విల్లింగ్ ఉన్నారో ఆ వెహికల్ వాళ్ళందరినీ కూడా మేము రిజిస్టర్ చేయబోతున్నాం. మన దగ్గర ఉన్నది యాజ్ ఆఫ్ now 2 రీచెసే కాబట్టి 2 రీచెస్కి కూడా రిజిస్టర్ చేసి ఆ రిజిస్ట్రేషన్ వెహికల్స్ అనేది ఈ రెండు ఆఫీసెస్ ముందు కూడా డిస్ప్లే చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మనకి శాండ్ కావాలి అనుకునే వాళ్ళు ఈ రిజిస్టర్డ్ వెహికల్ నుంచి వెహికల్ని ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ వెహికల్ నెంబర్కి మేము ట్రక్ షీట్ జనరేట్ చేస్తాం. ఒకవేళ తన వెహికల్ని ఎంగేజ్ చేసుకోలేనప్పుడు ఇక్కడికే వచ్చి వెహికల్ని కూడా మీరే ఎంగేజ్ చేయాలి అని అంటే మన దగ్గర ఏవైతే రిజిస్టర్ అయ్యాయో అందులో ఆయన రిక్వైర్మెంట్కి తగిన వెహికల్ని మేము రిజిస్టర్ చేయడం జరుగుతుంది, అలాట్ చేయడం జరుగుతుంది. దానికి పేమెంట్ కూడా అతను పే చేస్తాడు, మా అకౌంట్ నుంచి వాళ్ళకి పే చేయడం జరుగుతుంది. అంటే కొంచెం సింపుల్గా చెప్పాలంటే ఓబరైజేషన్ ఆఫ్ the vehicles కూడా చేయబోతున్నాం. ఇదే మనకి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేటప్పుడు ఆటోమేటిక్గా డ్రాప్ డౌన్ మెనూలో వెహికల్స్ వస్తాయి, వాళ్ళ కెపాసిటీ బట్టి. జస్ట్ లైక్ మనం ఎలా అయితే ఊబర్ అండ్ క్యాబ్స్ మనం బుక్ చేసుకుంటున్నామో అలానే బుక్ చేసుకోవడం జరుగుతుంది. ఒక మెసేజ్ కూడా వెళ్తుంది, మీకు పలానా టైంకి డెలివరీ చేస్తారు అని కస్టమర్కి. కస్టమర్ డెలివరీని కన్ఫర్మ్ చేసిన వెంటనే ఈ ఎవరైతే ఈ ట్రాన్స్పోర్టర్ ఉన్నారో ఆయన అకౌంట్కి ఫైనలైజ్ చేసిన ఛార్జెస్ పే చేయబోతాం. దానికి ముందుగా మేము ఇది ఆఫ్లైన్లో చేయబోతాం. సో ఈ రెండు రెక్టిఫికేషన్ మెజర్స్, బుకింగ్ ఏరియాని అలానే శాండ్ లోడింగ్ ఏరియాని సెపరేట్ చేయడం, అందరూ వెహికల్స్తో వచ్చి వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా బెనిఫిషరీ వాళ్ళ డీటెయిల్స్తో వచ్చి బుక్ చేసుకుంటే వాళ్ళకి ఇచ్చిన స్లాట్ టైంలో వాళ్ళ వెహికల్తో వెళ్తే సరిపోతుంది. ఇలా కాకుండా ఎవరైనా ఎమర్జెన్సీ అని ఏమైనా అడిగినా కూడా దానికి కూడా we are going to create a channel. ఈ క్యూలో కాకుండా దానికి we'll handle in a separate way అనమాట నెక్స్ట్ ఫ్యూ డేస్లో. అలానే వెహికల్స్ని కూడా మేము మోబరైజ్ చేయబోతున్నాం. అలానే ఏదైతే వెస్ట్ గోదావరి వెహికల్స్ వస్తాయో అక్కడ డిటీసీ నుంచి కూడా తీసుకొని రావడం. అలానే ఏవైతే కండిషన్స్ ఉన్నాయో మనం ఫైనలైజ్ చేసిన రేట్స్ కన్నా ఎక్కువ కలెక్ట్ చేయకుండా ఉండాలి, ఎక్సెస్ లోడింగ్, అలానే ఎక్సెస్ అమౌంట్, వెయిటింగ్ ఛార్జెస్ ఇవేమీ తీసుకోకుండా ఉండేటట్టుగా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. దానితో పాటుగా థర్డ్ రెక్టిఫికేషన్ మెజర్ is మేము ఇచ్చినంత వరకు చూసుకుంటున్నాం, బట్ ఒకసారి మెటీరియల్ ఇచ్చాక ఎండ్ బెనిఫిషరీకి what is the effect అంటే what is the actual benefit is getting అనేది ఇక నుంచి క్రాస్ చెక్ చేయబోతున్నాం. సో క్లియర్గా అడ్రస్ క్యాప్చర్ చేయబోతున్నాం కాబట్టి 20% ఆఫ్ the ఈ రోజు జరిగిన ఆ బుకింగ్స్లో 20% అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా వెరిఫికేషన్, అలానే పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక 10%, సెబ్ అండ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఒక 10% వెరిఫికేషన్ జరుగుతుంది. సో బెనిఫిషరీస్ బుక్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఏ అడ్రస్ అయితే ఏ ఆధార్ నెంబర్ అయితే ఇచ్చారో దానికే వెళ్తుందా లేదా, ఒకవేళ ఏమైనా ఇర్రెగ్యులారిటీస్ కానీ డైవర్షన్స్ కానీ ఐడెంటిఫై చేస్తే వాటిని అందరినీ కూడా మేము Not allowed లిస్ట్లో ఒక 3 months పాటు పెట్టబోతున్నాం. సో ఏదైనా ఒక వెహికల్ శాండ్ మనకి ఆధార్ అండ్ పర్పస్ క్లియర్గా ఇచ్చి ఆ ఆధార్ నెంబర్ కలిగిన వాళ్ళకి కానీ లేకపోయినా ఏ అడ్రస్ అయితే ఇచ్చారో వాళ్ళకి ఇవ్వకుండా డైవర్ట్ అయినట్టు తెలిస్తే వాళ్ళని అలౌ చేయకుండా ఒక 3 months అనేది ఒక లైక్ పెనాల్టీ లాగా చేయాలి అని డిఎల్ఎస్సిలో నిర్ణయించుకోవడం జరిగింది. ఆ విధంగా కొంత కంట్రోల్. అనాథరైజ్డ్ మైనింగ్ అయితే ఇప్పటి వరకు మనకి ఇష్యూస్ రాలేదు. బట్ అనాథరైజ్డ్ మైనింగ్ కూడా జరగకుండా ఉండడానికి ఇంకా మన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ని స్ట్రెంగ్తన్ చేస్తున్నాం. ఎస్పీ గారి ద్వారా కొన్ని టీమ్స్ కూడా ఫీల్డ్లో చాలా విజిలెంట్గా ఉండిపోతున్నాం. These are the few rectification steps reduce the inconvenience to the public in coming days. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఇవన్నీ ప్రాక్టికల్గా.